నేను పాడబోయే ఈ పద్యం శ్రీ గుర్రం జాషువా గారు రచించిన శ్మశాన వాటిక అనే ఖండకావ్యంలోనిది. ఇచ్చోటనే, ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు, నల్ల పూసల సౌరు గంగలో కరిగిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల్ గన్న చిత్రలేఖకుని కుంచెయ నశించే. ఇది పిశాచులతో నిఠారేక్షణుండు, నిఠారేక్షణుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణమౌ దృష్టుల లయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబు. Thank you.